మనము తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మని ఇచ్చెను గాని పిరికితనము ఆత్మను ఇయ్యలేదు. పిరికితనపు ఆత్మను ఇయ్యలేదు. నిజమే కదా, ప్రతి ఒక్కరము కూడా ఇది కలిగి ఉన్నాము. పిరికితనము మనలోకి వచ్చి ఉంది. ఏంటంటే ఏ విషయంలోనా బలహీనులమయ్యామంటే మనం భయపడతాం. ఏమైపోతుందో, ఏం జరుగుతుందో అనే భయం, ఆందోళన మనకి కలుగుతుంది. ఎక్కువ అప్పులు కలిగినప్పుడు భయము మనల్ని ఆవరిస్తుంది. ఏదైనా దాటినప్పుడు అనిపిస్తుంది ఏమవుతుందో, దానివల్ల ఏం జరుగుతుందో అని భయం కలుగుతుంది. చీకటిలో వెళ్ళినప్పుడు మనం ఎక్కువగా భయపడుతూ ఉంటాము. అంతేకాక ఒంటరిగా ఉన్నప్పుడు మనము భయముకు గురవుతూ ఉంటాము. అంతేకాకుండా ఇక్కడ మాంత్రిక శక్తులు ఉన్నాయి అంటే ఎక్కువగా భయపడతాము. ప్రతి దానికి మానవుల్ని కదిలించేది భయము. ప్రతి విషయంలో కూడా భయపడుతూనే చేస్తాం. ఏదైనా అనుకున్నామంటే అది చేస్తామంటే భయపడుతూ భయపడుతూ చేస్తాం. అందుకే యోబు మీద నువ్వు ఏది భయపడుతూ చేసావు అదే నీకు ఉరిగా వచ్చింది అంటున్నా. భయము ఎలాంటిదై 365 రోజులు కూడా బైబిల్లో రాసిన గ్రంథంలో మంచి మాట, భయపడకుము, భయపడకము, భయపడకము. ప్రతి విషయంలో భయపడే మానవుల కొరకు దేవుడు ఈరోజు ఈ మాట మాట్లాడుతున్నారు. నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావో, ఎందు నిమిత్తమో భయపడుతున్నావో నేను చూడకపోవచ్చు, నాకు అర్థము కాకపోవచ్చు, కానీ నిన్ను కన్నా పెంచి పోషించిన ప్రభువుకు మాత్రం కంపల్సరిగా తెలుసు. అందుకనే ఆయన ముందుగా చెప్తున్నాడు, భయపడుకున్న తల్లి, భయపడుకున్న సహోదరుడా అని చెప్తున్నాడు. ఎలాంటి సమస్య అయినా ఆ సమస్యను తీసివేయగల దేవుడు. ప్రపంచాన్ని శాసించే మనుషుల మధ్య ఆయన మన మధ్య ఉన్నాడు. అంటే ప్రపంచాన్ని శాసించే దేవుడు మనకున్నప్పుడు మనము మోకాళ్ళేసి అడిగితే అది ఆయన చెయ్యి మన చేతిలో ఉంటుంది. ఆయనను మనం అడిగినప్పుడు ఏదైనా చేయగలడు. నీ మోకాళ్ళకి అంత శక్తినిచ్చాడు. ప్రపంచాన్ని శాసించే దేవుడు మోకాళ్ళకి నువ్వు మనవ చేయగా నీ స్వాధీనంలోకి దేవుడు వచ్చినప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? భయపడొద్దంటూ చాలా సింపుల్. కానీ భయముకు కలిగిన ఆందోళన ప్రభు మాట గుర్తు చేయలేకపోతుంది, ప్రభువును గుర్తు చేసుకోలేకపోతుంది. నా సహోదరుడా, నా సహోదరి, నీవు నేను భయపడవద్దు. భయపడుతున్నప్పుడు అపవాది మనల్ని ఇంకనూ భయపెడతాడు. ఎదిరించినప్పుడు ఆడు 7 ద్వారం నుండి పారిపోతాడు. మనం భయపడకుండా ప్రభు సన్ని